పెద్ద ఆయన, అవి ఎన్ని ఉన్నాయో లెక్కబెట్టు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇరవై ఉన్నాయి సార్. ఆ మామా, ఆ అల్లుడు, నేను వెళ్ళొస్తాను సార్. ఆ వెళ్ళరా. మామా ఇక్కడున్నాను, ఇటురా. రా అల్లుడు, చాయ్ తాగుతావా? చాయ్ గీ జాంతానై. ఏంటి తీసుకున్న డబ్బులు ఎప్పుడు ఇస్తావు? అల్లుడు అల్లుడు, ఇక్కడ బంధుత్వాలు మనకేం వద్దు. నువ్వు ఇస్తా అన్న డబ్బులు ఇవ్వు. అల్లుడు, ఇంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయిరా, అర్థం చేసుకోరా. ఏంటి అర్థం చేసుకునేది? ఇప్పటికే పైసలు ఇచ్చి ఆరు నెలలైంది, ఎప్పుడు ఇస్తావు? ఈసారి ఇవ్వలేదనుకో రోడ్డు మీదకి లాగి నీ పరువు తీస్తాను, జాగ్రత్త. అల్లుడు, అంత మాట అనుకురా. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, బాగా గుర్తుపెట్టుకో. అమ్మో, ఈడేంటి ఇలా ఉన్నాడు?
ఆ అల్లుడు, రా కూర్చో.
ఇదిగో, నాకేం మర్యాదలొద్దు, తీసుకున్న డబ్బులు ఇచ్చేయండి.
ముందు కూర్చో అల్లుడు.
ఇదిగో, అల్లుడు గిల్లుడని వరుసలు కలపొద్దు. ఇక్కడ ఫైనాన్సర్ని. తీసుకున్న డబ్బులు కట్టేస్తే బంధుత్వాలు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం.
సరే కూర్చో అల్లుడు, టీ తాగుదు గాని.
కూర్చుంటాను, వెళ్ళి డబ్బు తీసుకురా.
ఏంటల్లుడు మరీ మొహమాట పడుతున్నావు?
ఇదిగో, అల్లుడు గిల్లుడు పక్కన పెట్టండి. ఫస్ట్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు?
ఆగు, టీ తీసుకొస్తాను.
అరే ఇదిగో, నువ్వు ఇచ్చే టీలు వేడి నీళ్ళు తాగటానికి నేను రాలేదు. అమౌంట్ ఇక్కడ.
అల్లుడు, కొంచెం అర్థం చేసుకోరా. ఆయన ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్నారు.
నేనా ఏ పని చేయట్లేదు. ఒక్కరి జీతం మీద బతకాలి. మరెలా చెప్పరా?
మరి అవసరానికి లక్షల్లో అప్పులు చేశారు, తీర్చలేనప్పుడు ఎందుకంత అప్పు చేశారు? మరి నా డబ్బులు నాకు కావాలి ఇప్పుడు.
అదేంట్రా, అత్త అనే గౌరవం కూడా లేకుండా మాట్లాడుతున్నావు?
అత్త కాబట్టి నీ మొహం చూసి నేను డబ్బులు ఇచ్చాను.
సరే, నువ్వు డబ్బులిచ్చావు కాబట్టి ఊర్లో ఉన్న పొలాన్ని అమ్మేసి నీకెలాగైనా డబ్బులివ్వాలనే మంచి బేరం కోసం చూస్తున్నాం.
ఆ బేరం ఎప్పుడు రావాలి? నీ చేతికి లక్షలు ఎప్పుడు రావాలి? నా బాకీ ఎప్పుడు తీరాలి?
అలా అంటే ఎలారా? కొంచెం టైం ఇవ్వు.
ఇప్పటికే సంవత్సరంన్నర అయింది.
సరే, ఏం చేయమంటావో చెప్పు.
అదిగో, ఈరోజు నాకు డబ్బు కట్టకపోతే నేను ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు, ఇక్కడే ఉంటాను.
ఉండ్రా, ఎవరు కాదన్నారు? మా బంధువేగా నువ్వు కూడా. ఒక్కరోజు కాకపోతే వారం రోజులుండు.
ఇదిగో, ఇలాంటి హరికథలు నాకు చెప్పొద్దు. నాకు డబ్బు తీసుకురావాలి. అల్లుడని నువ్వు అనుకుంటున్నావు, అప్పిచ్చానని నేను అనుకుంటున్నాను.
చూడ్రా, ఇంత కఠినంగా మాట్లాడడం కరెక్ట్ కాదురా. కొంచెం ముందు వెనుక చూసుకుని మాట్లాడరా.
చూస్తున్నా, నీ ముందు చూస్తున్నా, నీ వెనక కూడా చూసే డబ్బు ఇచ్చాను. మరేం లాభం?
అంటే ఏంట్రా నువ్వు మాట్లాడేది? నీ అత్తన్రా ఇలాగేనా మాట్లాడేది? తల్లితో సమానంరా నేను.
బా, ఇప్పుడు గుర్తొచ్చా నీకు బంధుత్వాలు? అప్పు తీసుకునేటప్పుడు మాత్రం ఈ బంధుత్వాలు గుర్తులేవు నీకు.
చేతిలో చిల్లి గవ్వలేదురా. ఒక్క నెల గడువివ్వురా, నీ అప్పెలాగైనా తీరుస్తాం.
నాకు కుదరదు. ఏం చేయాలో నువ్వే చెప్పు.
మావయ్యతో మాట్లాడరా.
ఎందుకు? ఇప్పుడే ఆయనకెళ్ళి చెప్పొచ్చాను. ఈరోజు డబ్బు కట్టకపోతే నాకు మామయ్య బంధుత్వాలు ఏమీ లేవు. అతని రోడ్డు మీద నిలబెట్టి నలుగురు ముందు కడిగేస్తా.
నీకు దండం పెడతాన్రా.
అమ్మాయి, ఎంత కర్మ వచ్చిందిరా. తప్పు చేశాను.
వస్తా. ఏంటీడు మధ్యలో వచ్చి చూశాడంటావా? ఆయన చూసినా ఏం బీకుతాడు. <laughs>
ఆ, వచ్చారా?
అవును, అల్లుడు వచ్చినట్టున్నాడు.
ఆ, ఆ, వచ్చాడండి.
ఏం చెప్పావేంటి?
ఆ, వాడు డబ్బులు అడిగాడు. అమ్, నేను టైం అడిగాను.
మరి ఒప్పుకున్నాడా?
ఆ, ఒప్పించానండి.
శబాష్. ఏంటి ఏడుస్తున్నావు? అయినా నీలాంటి భార్య ఉండగా ఏ సమస్య అయినా చిటికలో వెళ్ళిపోయిద్ది. అయ్యో అయ్యో, ఏమైందే? బాధపడకు. ఏమైంది?
ఏమండి, నన్ను క్షమించండి.
క్షమించాల్సింది నిన్ను కాదే, నన్ను. నన్ను నేను క్షమించుకోవాలి. నాకు తెలిసే జరిగిందంతా. ప్రపంచంలో డబ్బుకున్న విలువ బంధాలకి బంధుత్వాలకి లేదే. డబ్బే మాట్లాడుతుంది. ఆ డబ్బు లేని మనం ఎన్ని కష్టాలొచ్చినా ఎన్ని ఇబ్బందులొచ్చినా కళ్ళు మూసుకొని భరించాలే. ఎందుకంటే మనం నిస్సహాయులం. ఊరుకో ఊరుకో, నువ్వే తప్పు చేయలేదు. నా చేతగాని తనమే నీ చేత ఇది చేయించాల్సి వచ్చింది. నువ్వెందుకు బాధపడతావు? ఊరుకో ఊరుకో.
ఏమండి, ఇంత జరిగాక నా మొహం మీకు ఎలా చూపించనండి?
<laughs> పిచ్చిదానా, జరిగిందంతా ఒక పీడకలన్నీ మర్చిపో. ఎప్పట్లాగే కలిసి బతుకుదాం. అసలేం జరగలేదనుకో. నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాను. ఇప్పుడు నాకు టీ ఇస్తావు, ఇంకో గంట తర్వాత భోజనం పెడతావు, అంతే. ఇదేనే జీవితం అంటే. పో, టీ తీసుకురా పో, వెళ్ళు వెళ్ళు, చూస్తావేంటి? నా భార్య నిజాయితీ పరురాలు, చేసిన తప్పు నా ముందే ఒప్పుకుంది. ఆ నిజాయితీని నా గుండెల్లో జీవితాంతం దాచుకుంటాను. రా, ఇ, కూర్చో. తాగుతాలే గాని రాత్రికి కూర ఏం చేస్తున్నావు?
మీకు ఇష్టమైన కూరే అండి.